హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏంది ఈరోజు డైరెక్ట్గా తినేది చూపిస్తున్నాను అనుకుంటున్నారేమో. ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం నుంచి వీడియో అయితే తీసానండి. అంటే మార్నింగ్ నుంచి తీయలేదు, మధ్యాహ్నం నుంచి అయితే తీసాను. ఈరోజు కర్రీ వచ్చేసి ఏం చేయలేదండి. అంటే అమ్మ కోడిగుడ్డు పులుసు పంపిస్తానని అంది. ఇంకా అందుకని చెప్పేసి ఏం కర్రీ అయితే వండలేదు. పులుసు వరకు పంపిమని నేను కోడిగుడ్లు ఉడకబెడతాను, ఇంట్లో ఉన్న కోడిగుడ్లు అంటే పులుసు వరకు పంపించిందండి. ఇక ఇంట్లో గుడ్లు ఉంటే అన్నంలో ఉడకబెట్టేటప్పుడే వేసాను. ఇక అన్నంతో పాటు గుడ్లు కూడా ఉడికిపోయినాయి. ఇలా ఇలా ఎంతమంది ఇలా ట్రై చేస్తారో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్. ఈ రోజు కూడా ఒక పువ్వు అయితే పూసిందండి. ఆల్రెడీ మొన్న ఒకటి పూస్తే మా బాబుకి అయితే పెట్టా కదా, ఇది కూడా మా బాబుకి అయితే పెడుతున్నాను. ఎన్ని పూలు పూసినా కూడా చాలా చిన్నవి పూస్తున్నాయండి. ఆ పువ్వు అయితే కోసి మా బాబుకి అయితే పెడుతున్నాను ఈవినింగ్ టైం. ఎప్పుడైతే నేను జడేస్తాను అంటాడో అస్సలు దొరకడు. అమ్మ నాన్న దగ్గరికి వెళ్తాను, మా అమ్మమ్మ దగ్గరికి వెళ్తానని చెప్పి అంటాడు. ఇక ఏడిపిస్తాను వేయాల్సి వస్తుంది. నేనైతే నేను వీడియో పెట్టలేదు, ఎందుకనేది నేను వీడియోలో అయితే చెప్తాను. ఇవి వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఉన్న ఆయన చెట్టు అండి పక్కనే. అవైతే పొద్దున పూలు కోసి మాల కట్టి కొన్ని అయితే నాకు ఇచ్చింది. నేనైతే అవి ఫ్రిడ్జ్లో పెట్టి ఈవినింగ్ టైం అయితే పెట్టుకున్నాను. అంటే కొన్ని మా బాబుకు పెట్టి నేను కొన్ని అయితే పెట్టుకున్నాను. నేనైతే మా హస్బెండ్ అంట నా వీడియో అయితే విన్నారంటండి. అంటే వాయిస్ ఓవర్ ప్రతి ఒక్కదానికి అండి అండి అంటావేంది అని చెప్పి అన్న అడిగాడు. నాకైతే అది అలవాటు అయిపోయింది అండి అండి అంటాం. అది ఎంత మార్చుకుందాం అనుకున్నా కూడా మారట్లేదు, అదే వస్తుంది. ఇక నేను అన్నాను అండి అండి అనేది ఏం బ్యాడ్ వర్డ్ కాదు కదా, అది వాడితే ఏం కాదని చెప్పి అన్నాను. ఇక ఇది వచ్చేసి మల్లెపూ చెట్టు అండి. అదే నేను చూపించా కదా ఇందాక కొన్ని పూలు నేను మా బాబు నేను కొంచెం పెట్టుకున్నానని చెప్పేసి. ఇది వచ్చేసి అదే చెట్టు. అసలు ఎన్ని పూలు పూసినాయి. మొన్న అయితే తిరునాళ్ళకి వెళ్ళే రోజు అయితే తొమ్మిది మూరలు అయితే పూసినాయి అండి. ఇక మీకు కూడా చూపిద్దాము వీడియో తీసని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీసానండి. అసలు అప్పటికప్పుడు కోసినట్టయితే ఇక కొంతసేపటికి బాగా ఇచ్చుకున్నాయి. కానీ అమ్మమ్మ అయితే రేపు పొద్దున నువ్వు కోస్తే బాగా చెట్టు నిండా విచ్చుంటే బాగుంటుంది చూస్తానికి కూడా అని అంది. ఇక రేపు పొద్దునే కోద్దాంలే, రేపు పొద్దునే వీడియో తీద్దాంలే అని చెప్పేసి ఇప్పుడైతే మొగ్గలుగా ఉన్నప్పుడైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. అంటే దీని పక్కన ఇంకో చెట్టు ఉంది కానీ దానికైతే పెద్దగా మొగ్గలు అయితే పడలేదండి. అక్కడక్కడ అయితే పడినాయి, అంటే ఒకటో రెండో. ఇక అందుకని చెప్పేసి ఆ చెట్టు అయితే తీయలేదు, ఇది తీశాను. ఇక నైట్ టైం అయితే బాగా ఇచ్చిపోయినాయి అండి. ఇక నేనైతే అంటే నేనే వచ్చి తీయలేదు, అమ్మమ్మ నా దగ్గరికి వచ్చి వీడియో తీస్తానన్నావు కదమ్మా కొంచెం వీడియో తీయ అని చెప్పాను అంది. అంటే అంత ముందు వాళ్ళకి అర్థమయ్యేది కాదండి నేను ఎందుకు వీడియో తీస్తున్నాను అనేది. నేను మొన్న డబ్బులు వచ్చినప్పుడు అయితే నేను థమ్స్అప్ పార్టీ అయితే ఇచ్చాను, అందరు కాల్ చేస్తుంటే. ఇక అప్పుడైతే ఆమెకు అర్థమైందండి నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి అని చెప్పేసి. ఇక అప్పటి నుంచి అంటే ఏదన్నా ఇట్లా పూల విషయం కానీ ఇంకేదన్నా సరే వీడియో తీసుకోమని చెప్పి అనేది. ఇక ఇప్పుడు అంతగా ఏం క్లియర్గా అవపడట్లేదు అమ్మమ్మ, రేపు పొద్దున్న తీద్దామని చెప్పి అన్నాను. ఇక సరే అమ్మ అంది. ఇక ఇంటికి వచ్చి అన్నం అయితే తిన్నామండి. ఈరోజు కర్రీ వచ్చేసి చికెన్. అమ్మ వాళ్ళు అయితే మార్నింగ్ కోడిగుడ్డు పులుసు పంపించారు కదండి, ఇప్పుడైతే చికెన్ వండారంటే చికెన్ అయితే పంపించారు. ఇక చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తినటం కంటే అమ్మ దగ్గర నుంచి వేరే చోట ఉండి ఆ కర్రీ తినాలనిపించింది. ఒకే ఊర్లో ఉంటాం కాబట్టి నాకు ఇది ప్లస్ పాయింట్ అండి. ఏదో నేను ఏది చేసినా నాకైతే పంపించిద్ది అమ్మ. నేను ఎక్కువ శాతం కర్రీస్ కూడా వండను, బాబుతో ఎక్కడ చేసుకుంటావు నీకు ఎక్కడ కుదిరిద్ది అని చెప్పేసి అమ్మ ఎక్కువ శాతం నాకైతే కర్రీస్ అయితే వండి పంపించిద్దండి. మా బాబు కూడా ఎక్కువ శాతం నా దగ్గర కంటే మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉండటం ఇష్టం అండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నాలుగైదు పిల్లులు అయితే ఉన్నాయి, దాంట్లో దాంతో ఆటలాడుతూ ఉంటాడు అక్కడ. అదిగాక ఇక్కడైతే నేను ఇంట్లోనే పెడతానండి. అక్కడైతే అమ్మతో రోడ్డు మీద కానీ అట్లా వేప చెట్టు కింద కానీ వెళ్ళి కూర్చుంటాడు. మా బాబుకి అట్లా బయట తిరగటం అయితే ఇష్టం. ఇక నాకైతే చికెన్ కర్రీలోకి ఇక ఇట్లా ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం అండి. నా మీ అందరికీ తెలిసే ఉంటుంది, నా వీడియోస్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి.
ఇక చాలామంది మా ఊర్లో వచ్చేసి కానీ ఇక వేరే ఊరు కానీ అంటే మాకు తెలిసిన వాళ్ళు కానీ ఇక నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి అని చెప్పా కదండి, ఇక వాళ్ళు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. అది మంచి పనే యూట్యూబ్ స్టార్ట్ చేయటం అనేది. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు దాని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలండి. అంటే ఎక్కడికో వెళ్ళి తెలుసుకునే అవసరం లేదు, యూట్యూబ్లోనే అన్నీ ఉంటుంది మనకి సొల్యూషను. అంటే ఎప్పుడు మానిటైజేషన్ అవుతుంది, ఎప్పుడు మనీ వస్తాయి, అసలు యూట్యూబ్ ఎలా రన్ చేయాలి అని చెప్పేసి ముందు మనం ఏదన్నా పని స్టార్ట్ చేద్దాం అని అనుకున్నప్పుడు దాంట్లో ఉన్న ప్లస్ మైనస్ అవి రెండు మనం తెలుసుకోవాలండి. అది తెలుసుకున్న తర్వాత మనం ఏ పనైనా సరే స్టార్ట్ చేయాలి.
వర్షానికి తడుచుకుంటూ వచ్చాము.
అయితే నిన్నైతే వర్షం పడిందండి. మేము అలా పైకి వెళ్ళాం. మేమైతే పైనకి వెళ్ళి పనుకునేసరికి లెవెన్ అయింది. మేము అలా పనుకున్నామో లేదో అరగంటకే తుప్పరైతే స్టార్ట్ అయిందండి. తుప్పరే కదా ఇక పనుకుందాంలే అదే పోయిద్దని చెప్పి అనుకున్నాము. కానీ అలా అనుకోవటమే పెద్ద పొరపాటు అయిపోయింది. ఎందుకంటే వెంటనే అసలు పెద్ద పెద్ద చినుకులు అయితే పడినాయండి. అంత వాన పడుద్ది అని చెప్పి అస్సలు అనుకోలేదు మేమైతే. కరెంట్ కూడా పోయింది, చాలా ఇబ్బంది పడ్డామండి. ఆ ఫ్యాన్ ఉండటం వల్ల మాకు ప్లస్ పాయింట్ అయింది. ఇక నైట్ వర్షానికి అయితే చెట్టు మొత్తం వంగిపోయిందండి. ఎందుకంటే బాగా మొక్క పూలు ఉన్నాయి కదండి, చెట్టు అయితే బరువు వచ్చేసి కింద పడిపోయింది ఆ వర్షానికి గాలికి. ఇక అమ్మమ్మ అంటుంది నైటే కోయాల్సిందమ్మ నీ మాటిని, ఇక పూలు మొత్తం కింద పడిపోయినాయి అని చెప్పి అంటుంది. సరే కానీ అమ్మమ్మ ఏం చేద్దామని చెప్పి మనం ముందే ఏం అనుకోలేం కదా, ఏం తెలుసుకోలేం కదా, జరిగిపోయింది అని చెప్పి అన్నాను. ఇక చెట్టు నిండా పూలేనండి అసలుకి. చూసారు కదా ఎంత బాగుందో. ఇక వంగిపోకుండా ఉన్నట్టయితే ఇంకా బాగుండేది అసలుకి. నైట్ టైం అయితే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి కూడా ఈ వాసన వచ్చిందండి. అంటే చెట్టు నిండా పూలు విచ్చుంటే అసలు ఎంత స్మెల్ వస్తుందో కదా. ఇక అమ్మమ్మ చెప్పే కదండి మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అని చెప్పేసి, తనే నిన్నైతే కొంచెం పని పడిందండి. అందుకనే చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను, ఇక వీడియో కూడా ఎడిట్ చేయలేకపోయాను. అందుకనే నేను వీడియో అయితే తీయలేదండి. ఏం పని ఏం పని అని చెప్పి మీరు అనుకోవచ్చు. అది వచ్చేసి నేను ఇప్పుడైతే చెప్పను, ఆ పని మొత్తం అయిపోయిన తర్వాత చెప్తాను. ఏది మనం ముందుగా చెప్పకూడదు కదా. ఒకవేళ ఆ పని అవ్వకపోతే ముందుగా చెప్పాను ఇక పని అవ్వలేదు అని చెప్పి నేను బాధపడతాను. అందుకని చెప్పేసి ఏదైనా సరే పని అయిన తర్వాతే చెప్తాను. ఇక అమ్మమ్మ నేనైతే కలిసి పూలైతే కోస్తామని ఎంతసేపు పట్టిందో మాకైతే ఆ పూలు కోసేసరికి కనీసం ఇరవై నిమిషాలు అయితే పట్టింది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను, ఇంకా కొంచెం వీడియో అయితే డిలీట్ కూడా చేశాను, అంటే లెంత్ ఎక్కువైపోయింది అని చెప్పేసి. ఇక ఆ పూలన్నీ కోసిన తర్వాత కూడా మొగ్గలు కూడా చూసారు కదా ఎన్ని ఉన్నాయో. మనకి ఎక్కువ శాతం ఈ సమ్మర్లోనే కదా ఎక్కువ మల్లెపూలు అయితే దొరికేది. ఇక వాయిస్ ఓవర్ విన్నానని చెప్పా కదండి మా హస్బెండ్. ఇక తను అన్నాడు ఇక నీలాగా అంటే నీ గొంతు కాకుండా కొంచెం నైస్గా మాట్లాడవచ్చు కదా అని చెప్పి అన్నాడు. కానీ నేను అన్న నేనేమన్నాను తెలుసా అండి, ఎప్పుడైనా సరే మన ఓన్ గొంతు ఇష్టపడి మన వీడియోస్ చూసే వాళ్ళు మనకి చివరి దాకా అంటే లాస్ట్ దాకా మన సబ్స్క్రైబర్స్, మనం ఎప్పుడైతే వీడియో మన ఛానల్ డిలీట్ చేస్తాం అప్పుడు దాకా ఉంటారు. మన గొంతు కాని గొంతుతో మాట్లాడితే మాత్రం ఎప్పటికీ మన ఓన్ సబ్స్క్రైబర్స్ మనకి రారు అని చెప్పి అన్నాను. ఎప్పుడైనా ఏదైనా అంతే కదండి, మనం ఎప్పుడైనా సరే మన ఓన్ది మనకు ఉండాలి, మనం లేని దానికోసం వెతకూడదు. ఇక పూలు కోయటం అయితే లాస్ట్ వరకు అయిపోయింది. లాస్ట్ వరకు వీడియో అయితే తీశాను. వీడియో తీశాను కానీ కొన్ని వీడియో క్లిప్ అయితే నేను మిస్ చేశాను, ఎందుకంటే వీడియో లాంగ్ లెంత్ అయిపోద్ది అని చెప్పేసి. ఈ పూలు ఒకరికే కాదండి, ఇక తాత మా అమ్మమ్మకి అయితే ముగ్గురు కొడుకులు ఉన్నారు. ముగ్గురులో ఇద్దరు అయితే ఇక్కడ ఉంటారు, ఒకళ్ళైతే వేరే చోట ఉంటారండి. ఇక ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఇచ్చిద్దండి, వాళ్ళ మనవరాళ్ళకి కానీ, నాన్న నాకు కానీ, మా బాబుకి కానీ. ఇక మీరు అనుకోవచ్చు మా బాబుకి ఎప్పుడు గుండు చేపిస్తారు అబ్బాయి కదా అని చెప్పేసి, కానీ మా బాబుకి అయితే మొక్కు ఉందండి, తిరుపతి వెళ్ళాలి. ఇక త్వరలోనే వెళ్ళి మొక్కు అయితే తీర్చుకుంటామండి. ఇక అప్పుడు దాకా జడ వేస్తాను. నాకు జడ వేయటం అంటే ఇష్టం, అమ్మాయి అంటే ఇష్టం అబ్బాయిల కంటే, అందుకని చెప్పేసి ఇంకొన్ని రోజులు ఉంచవచ్చు కదా జడ అని చెప్పేసి ఉంచాను. ఇక నేను అమ్మమ్మ అయితే కలిసి పూలు అయితే కట్టామండి. నేను ఎక్కువసేపు అయితే కట్టలేదు, ఎందుకంటే మా బాబు అప్పటికి నిద్ర లేచాడని చెప్పేసి మా హస్బెండ్ అయితే వచ్చి తీసుకెళ్లారు. ఇక పాప మా అమ్మమ్మ మొత్తమే కట్టిందండి. ఇక ఎన్ని మూరలు ఈ పూలు మొత్తం ఎన్ని మూరలు ఎన్ని గెస్ చేసి కామెంట్ చేయండి. కానీ నేను అంటే ఈ పూలు మొత్తం అయిన తర్వాత నేను మొత్తం ఎన్ని మూరలు అయినాయో చెప్పాను. నేను కనీసం ఒక అరమూర కూడా కట్టలేదు, కొంచెం అట్లా కట్టాను లేదా అప్పటికి మా బాబు లేచిపోయాడు. నేనైతే డైలీ అంటే రాత్రి వర్షం పడితే మాత్రం మార్నింగ్ కొంచెం లేట్గా లెగుస్తాను. ఇక అమ్మమ్మ వచ్చి అయితే నన్ను లేపింది, అంటే పూలు వీడియో తీస్తామన్నావు కదమ్మా వచ్చి తీస్తావా అని చెప్పి అంది. ఇక మా హస్బెండ్ అయితే లేపాడు నన్ను, పూలు వీడియో కొంచెం తీస్తావని. ఇక నేను తీస్తానని చెప్పి పక్కన లేచి వెళ్ళాను. అదే మాట్లాడుతున్నాను నేను, కొంతసేపు పూలు కట్టి వస్తానంటే బాబు ఏడుస్తున్నాడు రమ్మని చెప్పి అన్నాడు. ఇక కొన్ని పూలు అయితే కట్టి వెళ్ళాను. పాపం మొత్తం పూలు ఆమె కట్టింది, ఈ రోజే కాదు డైలీ కట్టిద్ది.
తాతమ్మ చెట్టుకి రోజు మూరలు మూరలు పూలు పూస్తాయి.
ఇక అయితే అప్పుడు ఇక వదిలేసి వెళ్తున్నాను లేచాడని చెప్పేసి. ఇక అమ్మమ్మ కడుతుంది కూర్చొని. ఇక కొంతమంది డబ్బులు ఎప్పుడు వస్తాయి మాకు త్రీ డాలర్స్ అయినాయి మానిటైజేషన్ అయిన తర్వాత టూ డాలర్స్ అయినాయి, లేకపోతే వన్ డాలర్ లేకపోతే ఫైవ్ డాలర్స్ అయినాయి అని చెప్పి అంటున్నారు. ఎప్పుడు వస్తాయి అంటే మనకి మానిటైజేషన్ అయిన తర్వాత నుంచి మనకి డబ్బులు పడతా స్టార్ట్ అవుతుంది. కానీ ఎప్పుడైతే మన అంటే IT స్టూడియోలో మనకి ఎన్ ఆప్షన్లో టెన్ డాలర్స్ అవ్వాలి. టెన్ డాలర్స్ అయిన తర్వాత మన ఇంటికి అయితే యాడ్సెన్స్ పిన్ వస్తుంది. యాడ్సెన్స్ పిన్ వచ్చిన తర్వాత మనం బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ఇంకా ఆ తర్వాత మన అకౌంట్కి అయితే డబ్బులు అయితే పడతాయండి. హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు అవుతాయి మనం యాడ్సెన్స్ గూగుల్ యాడ్సెన్స్ పిన్ మన ఇంటికి వచ్చిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఆ పిన్ ఎంటర్ చేసి అదైతే కరెక్ట్గా ఎంటర్ చేయాలండి. ఏదైనా చిన్న మిస్టేక్ చిన్న నెంబర్ తప్పు ఇచ్చినా కూడా మనకైతే అకౌంట్లో డబ్బులు అయితే పడవు. కాబట్టి మీరు యూట్యూబ్లో అంటే మనకి అన్నీ అర్థమైపోతుంది. మనకైతే టెక్ ఛానల్స్ ఉంటే ఆ టెక్ ఛానల్స్ ఫాలో అవి మనమైతే ఎంటర్ చేయాలి. ఇక మా బాబుని కూడా తీసుకొని అక్కడికైతే వచ్చానండి. ఇక నేను కూడా కొన్ని పూలు ఉంటే అవి అయితే కడుతున్నాను. నేను వచ్చేసరికి మొత్తం పూలు అయితే కట్టేసింది. అమ్మమ్మకైతే అలవాటు అయిపోయింది. అమ్మమ్మ అంత స్పీడ్గా నేను కట్టలేకపోతున్నాను, ఎంతైనా పెద్దవాళ్ళు కదా. ఇక నేనైతే ఒక మూడు పూలు వరకు కట్టాను. ఆ మూడు పూలు అయితే నేను తీసుకున్నానండి. మిగతా పూలు అయితే అమ్మమ్మ పటాలు దేవుడి పటాలకైతే వేసింది. ఇక కొన్ని పూలు అయితే ఇంటి పక్కన వాళ్ళకి చెప్పా కదండి, వాళ్ళ మనవరాలకైతే ఇచ్చింది.
కానీ అమ్మమ్మ
అమ్మా అమ్మా అమ్మా
ఆరు ఆరు
ఒక చెట్టు పూలు ఆరు. మళ్ళీ మళ్ళీ
ఉండు.
చూసారు కదండి, పూలు వచ్చేసి ఆరు మూరలు అయినాయి. అంటే కొంచెం అస్సలు కూడా కొంచెం లూజ్ లేకుండా టైట్గా అయితే కట్టింది. మామూలుగా పూలు అమ్మే వాళ్ళు అయితే లూజ్ లూజ్ కడతారు కదా, అట్లా కాకుండా టైట్గా అయితే కట్టింది. ఇక కొన్ని పూలు అయితే దేవుళ్ళకి అయితే వేసిందండి. దేవుళ్ళకి వేసిన తర్వాత నా దగ్గరికి వచ్చి వీడియో తీయమ్మని చెప్పి అంది. ఇది వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ హస్బెండ్ అండి. ఇక వచ్చేసి పక్కన ఫోటో వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఆడబిడ్డ. ఇక రెండు ఫోటోలు కూడా వీడియో తీయమంది. వీడియో అయితే ఇంతేనా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో అయితే మీ ముందుంటా. Bye bye.